క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
జీవితంలో కొన్ని విలువలు ఉండాలి. విలువలు లేని జీవితము ఆదర్శప్రాయంగా ఉండదు. విలువలు లేని జీవితము దీవెనకరంగా ఉండదు. మనం జీవించడమే మాత్రం కాదు, కానీ జీవించేటప్పుడు దానికి ఒక క్రమశిక్షణ ఉండాలి. క్రమానుగతంగా మనం జీవించాలి. ఒకవేళ మనం క్రమానుగతంగా జీవించాలి అనుకున్నప్పుడు మనం ఒక ఆదర్శంగా చేసుకోవాలి. క్రైస్తవుడు ఆదర్శంగా తీసుకోవాల్సింది ఎవరినైతే క్రీస్తు వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. మనం ఎలా బ్రతకాలి అని పౌలు చెప్తున్నాడంటే క్రీస్తు వలె, హలో, ఎలాగా? క్రీస్తు వలె బ్రతకాలి. అంటే క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడాలి. క్రీస్తు గుణములను మనం స్వాతంత్రించుకోవాలి. అంటే మనల్ని చూసినప్పుడు లోకంలోనికి ఎవరిని చూసినట్టు ఉండాలంటే క్రీస్తును చూసినట్టు ఉండాలి. మనతో ఎవరైనా మాట్లాడితే ఎవరితో మాట్లాడినట్టు ఉండాలి? క్రీస్తుతో మాట్లాడినట్టు ఉండాలి. అంటే మన జీవన విధానానికి క్రీస్తును ఆదర్శప్రాయంగా తీసుకుని యేసు వలె జీవించాలి. హల్లెలూయా. యేసు వలె జీవించడం మొదలెడితే అసలు ప్రపంచంలో క్రైస్తవం ఎప్పుడేంటండి? ఎప్పుడో తారాస్థాయికి చేరిపోను. హల్లెలూయా, హల్లెలూయా. కానీ సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు క్రీస్తును పోలి నడవడం కంటే క్రీస్తును పోలి నడవడం కంటే వాళ్ళ ఇష్టానుసారంగా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాలు, వారికి నచ్చిన మార్గాలు, వారికి నచ్చిన విధానాలు, వారికి నచ్చినటువంటి క్రమశిక్షణ, వారికి నచ్చిందే వారి క్రమశిక్షణ అనుకుని వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అందువలనే క్రైస్తవ జీవితాలు ఆదర్శప్రాయంగా ఉండటం లేదు, దీవెనకరంగా ఉండటం లేదు. కానీ మనం దీవెనకరంగా ఆదర్శప్రాయంగా ఉండాలంటే మనము క్రీస్తును పోలిన వారమై మన జీవితానికి ఒక ఆదర్శప్రాయం ఎవరంటే క్రీస్తు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుల పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ కొన్ని విషయాలు రాస్తాడు. పైన కొన్ని విషయాలు రాస్తూ అంటాడు, మీరు ఏక మనసులై ఉండండి, ప్రేమ కలిగి ఉండండి. ఒకరినొకడు రాస్తాడు కదా చూడండి మూడో వచనం, కక్ష చేతనైన వృధాతిశయం చేతనైనా ఏమి చేయక వినయమైన మనస్సు గల వారు ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలి. ఎలాగంటే అండి, ఒకరినొకడు ఎలా ఎంచుకోవాలి? యోగ్యుడిగా ఎంచుకోవాలి. యోగ్యుడిగా ఎంచుకోవడం అంటే నువ్వు నాకంటే గొప్పవాడు, నువ్వు నాకంటే బాగా ప్రార్థన చేస్తున్నావు, నువ్వు బాగా ప్రార్థన చేస్తావు, నువ్వు పాటలు బాగా పాడతావు, నువ్వు మంచి పరిచర్య చేస్తావు, నువ్వు మంచిగా దేవునికి ఇస్తూ ఉంటావు, నువ్వు పరిచర్య చేస్తుంటావు, నీలాంటి వాళ్ళు ఉండడం వల్లే సంఘం అభివృద్ధి చెందుతుంది. ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఒకరినొకరు ఘనపరుచుకుంటూ ఉండాలి వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన తనను తాను ఎదుటివాడిని ఎంత ఘనుడిగా ఎంచాడో మనకు ఒక మాదిరి చూపించాడు. ఏంటో తెలుసా? యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ఆయన తన పై వస్త్రాన్ని తీసి ప్రక్కన పెట్టి ఆయన నడుము కట్టుకుని ఒక పళ్ళును తీసుకుని ఒక నీళ్లు తీసుకుని ఆ నీళ్లను పట్టుకుని వెళ్ళి పన్నెండు మంది శిష్యుల యొక్క పాదాలు కడగటం మొదలుపెట్టాడు. పన్నెండు మంది శిష్యుల పాదాలు కడగటం మొదలుపెట్టాడు. అసలు యూదులలో పాదాలు ఎవరు కడుగుతారో తెలుసా? యూదుల దగ్గర ఉన్నటువంటి ఒక ఆచారం ఏంటంటే, ఎవరైనా ఒక గెస్ట్, ఒక అతిథి ఇంటికి వస్తే ఒక అతిథి ఇంటికి వస్తే అతిథికి నీళ్ళు ఎవరు ఇస్తారండి? మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే మనం ఏం చేస్తాం? చుట్టాలు వస్తే మనం ఏం చేస్తాం? మనమే పరుగు పరుగున వెళ్ళి బిందుతో నీళ్ళు పట్టుకెళ్ళి, లేకపోతే బకెట్లో నీళ్ళు పట్టుకెళ్ళి, పైపులో నీళ్ళు కొట్టి అయ్యా కాలు కడుక్కోండి అని ఇస్తాం. అంతకా అంతకన్నా బాగా ఇష్టమైన వాళ్ళు అయితే మన మీద మనమే కాలు మీద నీళ్ళు పోసేస్తూ ఉంటాం కాదండి. కానీ యూదులలో ఆ అలవాటు కాదు. యూదుల్లో ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, ఆ కాలంలో ఎవరైనా ఒక అతిథి ఇంటికి వస్తే ఇంటిలో ఉన్నటువంటి ఆ యొక్క పాలేరు లేకపోతే ఇంటిలో ఉన్నటువంటి దాసుడు బయటకు వెళ్ళి ఆ యొక్క అతిథి యొక్క కాళ్ళను కడిగి, ఆఖరుకి పాదాలు కూడా శుభ్రంగా కడిగి అప్పుడు ఇంట్లో ఒక అతిథిని తీసుకొస్తాడు. అంటే ఇప్పుడు యేసువారు తనను తాను ఎలా రూపించుకున్నాడు, ఎలా చూపించుకున్నాడంటే ఒక దాసుని స్వారూప్యంలోనికి తను తాను చూపించుకోగలిగాడు. ఇప్పుడు ఎవరి పాదాలు కడుగుతున్నాడు ఈయన?
చెప్పట్లేదు మీరు. శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. శిష్యుల పాదాలు కడుగుతున్నాడు అంటే ఇప్పుడు శిష్యుల కంటే ఈయన తను తాను చిన్నవాడిగా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తనను తను చిన్నవాడిగా చేసుకుని తను తను తగ్గించుకుని శిష్యుల యొక్క పాదాలు కడుగుతున్నాడు. ఈరోజు క్రైస్తవ జీవితంలో తగ్గించుకునే మనసు ఉందా? ఒకరినొకరు ఘనపరుచుకునే మనసు ఉందా? ఒకరికొరకొకరు ప్రయాసపడే మనసు ఉందా? ఒకరినొకరు ప్రేమించుకునే మనసు ఉందా? ఒకరినొకరు సహకరించుకునే మనసు ఉందా? అంటే ఎక్కడ కరువు అయిపోయిందండి, కరువు అయిపోయింది. ఈ రోజుల్లో గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. నేనే గొప్ప, నువ్వు తక్కువ, నేను ఎక్కువ, నేనే పాటలు పాడగలను, నేనే ప్రసంగం చేయగలను, నేనే వాక్యం చెప్పగలను, నా సంఘమే పెద్దది, నేనే ఘనమైన కార్యాలు చేస్తున్నాను, ఇలా చెప్పుకునే వాళ్ళు ఎక్కువ. ఆఖరుకి సంఘం నేటి కాలంలో ఎలాగైపోతుందో తెలుసా? వాళ్ళ యొక్క బలహీనతలను, వారి యొక్క దరిద్రపు జీవితాన్ని కూడా గొప్పగా చూపించుకునే వాళ్ళు అయిపోయారు ఈ రోజుల్లో. వారి సాక్ష్య జీవితం లేకపోయినా, ఆ సాక్ష్య జీవితం లేకపోయినా వారి యొక్క అపవిత్రమైన జీవితాన్ని కూడా గొప్పగా ప్రకటించుకునే వాళ్ళు అయిపోయారు ఈ రోజుల్లో. దానికి మంచి ఉదాహరణ చెప్తాను, సరదాగా నవ్వుకోవడానికి కూడా బాగా పనిచేసి వినండి. ఒకసారి ఒకసారి పరమానంద శిష్యులు రోడ్డు అంతా వెళ్తున్నారట. ఎవరు ఆయన మాట అంటేనే నవ్వు వచ్చేస్తుంది మీకే. ఓకే, పరమానంద శిష్యులు రోడ్డు అంతా వెళ్తుంటే ఒక అమ్మాయి వాళ్ళని చూసి, వాళ్ళ కట్టు బొట్టు చూసి కొంచెం నవ్వు వచ్చి ఉంటుంది, నవ్విందట. ఎప్పుడైతే వాళ్ళని చూసి నవ్విందో, ఇప్పుడు వీళ్ళున్న ఈ పన్నెండు మందో ఎంతమంది ఉంటారు వాళ్ళు, వీళ్ళ వీళ్ళందరూ కూడా దెబ్బలాడుకున్నారు. ఏమని? నన్ను చూసి నవ్విందంటే నన్ను చూసి నవ్వింది. ఇలా చాలాసేపు దెబ్బలాడుకున్నారు, తిట్టుకున్నారు. నన్ను చూసి నవ్విందంటే నన్ను చూసి నవ్వింది అందరూ అనుకున్నారు. కాసేపటికి అందులో ఉన్నవాడు తెలివి తక్కువలో ఇంకొంచెం తెలివైనోడు, ఒరే మనం మనం దెబ్బలాడుకోవటం ఎందుకు, ఒకసారి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆవిడని అడుగుదాం ఎవరన్నా చూసి నవ్విందో, మన సమస్య తీరిపోతుంది కదా అని వీళ్ళు మొత్తం అందరూ లేచి దెబ్బలాడుకోవడం మానేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళారు. అమ్మాయి దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడు ఈ అమ్మాయి అందట, మీలో ఎవరైతే చుంటో ఎవరైతే వెధవో వాళ్ళని చూసి నవ్వాను అందట. ఇప్పుడు వీళ్ళు దెబ్బలాడుకోవడం మొదలెట్టారు మళ్ళీ. దేనికోసం? నేను ఎదవనంటే నీకంటే నేను ఎదవనే. అటు ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అమ్మాయి కదండి, నేను ఎదవనే నేను ఎదవనని ఒకరినొకరు అంటే వారికి వెధవతనంలో ఆ చుట్టతనంలో లేకపోతే ఇంకా దరిద్రమైన జీవితంలో కూడా నేను గొప్పవాడని చెప్పుకోవడం మొదలెట్టారు. ఇది చూసుకుని ఇంకా అమ్మాయి ఇంకా మురిసిపోతుంది కదండి.
ఇంకా నవ్వుకుంటున్నదేమో కదండి. ఈరోజు క్రైస్తవ జీవితం ఇలాగే ఉంది. తోటి సహోదరుని ప్రేమించలేరు, తోటి సహోదరుని గౌరవించలేరు, తోటి సహోదరుని ఘనపరచలేరు, సేవకుడి తోటి సేవకుని ఘనపరచలేరు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే క్రైస్తవ జీవితంలో క్రీస్తు స్వారూప్యము ఏమైపోతుందంటే తొలగిపోతుంది. క్రీస్తు స్వారూప్యం కనబడడం లేదు. క్రైస్తవుడు అనగా క్రీస్తును ప్రతిబింబింపజేసేవానిగా ఉండాలి, క్రీస్తు జీవిత విధానంలో ఉండాలి, జీవిత గుణ లక్షణాలన్నీ క్రీస్తును పోలినవై ఉండాలి. క్రీస్తు వారు తనను ద్వేషించిన వారిని ప్రేమించాడు, ఆయన చంపిన వారిని క్షమించాడు, ఆయనను దూషించిన వారిని క్షమించాడు, ఆయన ఆపదలను వారికి సహకరించాడు, కష్టంలో ఉన్న వారిని లేవనెత్తాడు. ఆయనను ప్రేమించిన వారిని ఆయన ప్రేమిస్తూనే, ఆయన ద్వేషించిన వారిని సహితం ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఆఖరుకి తన ప్రక్కలో బల్లింగా ఉన్నటువంటి యూదా ఇస్కరియోతును కూడా యేసు వారు ఏం చేశాడు? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆఖరు గెత్సేమనే తోటలో ఆయన ఒక్కరిని వదిలిపెట్టేసి ఈ పదకొండు మంది పారిపోయినప్పటికీ కూడా వారిని యేసు వారు ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా మనం ఆలోచిస్తే క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మార్చబడాలి. పౌలు అంటున్నాడు, ఫిలిప్పీ సంఘమా, మీరు వాళ్ళ పోలి నడవడం కాదు, మీరు క్రీస్తును పోలి నడవండి. దేవునికి స్తోత్రం. First the purpose of life is Jesus Christ and the pattern of life is Jesus Christ. అంతే. ఇక మూడవది, నువ్వు ఒకవేళ క్రీస్తునే సాదృశ్యంగా చేసుకుని, ఒకవేళ క్రీస్తునే నీ జీవితపు ఉద్దేశంగా చేసుకుని నువ్వు జీవించగలిగితే, మూడవది, there is a prize for your life. నీకు ఒక బహుమానం ఉందంటాడు. మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాము. హల్లెలూయా. అంటే క్రైస్తవుడు చేయాల్సినటువంటి మూడవ పని ఏంటంటే బహుమానము పొందుకునేవానిగా ఉండాలి. అంటే క్రైస్తవునికి తప్పనిసరిగా బహుమానం ఉంది. నువ్వు చేసిన ప్రతి పనికి, నువ్వు చేసిన పరిచర్యకు, నువ్వు చూపించిన ప్రేమకు, నువ్వు చేసిన ప్రతి పరిచర్యకు, ప్రతి ఉపచారమునకు దేవుడు ఖచ్చితంగా నీ కొరకు ఒక బహుమానాన్ని దాచిపెట్టాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చిన్న పని చేసావా, దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. పెద్ద పని చేసావా, దానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. లేకపోతే ఉన్నతంగా చేసావా, దానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. అసలు దేవుని పనిలో, దేవుని యొక్క విశ్వాస జీవితంలో, దేవుని యొక్క సంఘ జీవితంలో, దేవుని యొక్క క్రైస్తవ విశ్వాస జీవితంలో నువ్వు క్రీస్తు కొరకు ఏ పని చేసినా దానికి ఖచ్చితంగా దేవుడు ఏమిస్తాడండి? ఏమిస్తాడు? బహుమానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. అయితే దానికోసం మనం చేయాల్సింది ఏంటి తెలుసా? మన పరుగును కడముట్టించాలి. మన పరుగును జాగ్రత్తగా పరుగెత్తాలి. బహుమానం పొందినట్లుగా పరుగెత్తాలి. బహుమానం పొందినట్లుగా పరిచర్య చేయాలి. చూడండి, పరుగు పందెం ఉంది. పరుగు పందెంలో ఒక ఆరు ట్రాక్లు ఉన్నాయనుకోండి. ఒకవేళ ఒక వంద మంది పరిగెడుతున్నారు అనుకోండి, వంద మందిలో కూడా ఏ ఉద్దేశం ఉంటుందండి? వంద మంది దేనికోసం పరిగెడతారు చెప్పట్లేదు. పర్లేదులే, వాడెవడో స్పాన్సర్ చేశాడు, మా దేశం స్పాన్సర్ చేసింది, వాళ్ళు ఇచ్చిన తిన్న అన్ని కోడిగుడ్లు, రోజుకు ఆరు గుడ్లు ఏదో పెడతా ఉంటారు కదా, ఇవన్నీ తిన్నాం కాబట్టి ఏదో పరిగెత్తాలి కాబట్టి పరిగెడతారా? ఎందుకు పరిగెడతారండి? ఆ వంద మందిలో వంద మంది హృదయాల్లో వంద మంది తలంపుల్లో ఒకే ఒక్కటి ఏంటి? నేను బహుమానం పొందాలి. ఏ బహుమానం పొందాలి? ఏదో ఒకటి కాదు, ఏదో ఒకటి కాదు, ఏది? The first prize. నేనే మొదటిగా ప్రైజ్ పొందాలి, నేనే ఫస్ట్ రన్నర్, నేనే విన్నర్ అవ్వాలి. I have to be first winner, I have to be I want to be first winner. నేను మొదటి వారిగా ఉండాలి. వంద మంది పరుగు పెడితే వంద మందిలో ఉన్న ఒకే ఆలోచన ఏంటంటే నేనే మొదటి వానిగా ఉండాలి. కానీ పరిచర్య చేసే వాళ్ళు నేను మొదటి వానిగా ఉండాలని ఆలోచన ఉండదు. విశ్వాసంలో నేను మొదటి వానిగా ఉండాలని ఆలోచన ఉండదు. క్రైస్తవ భక్తిలో నేను మొదటి వానిగా ఉండాలని ఆలోచన ఉండదు. దేవుని పరిచర్య చేయడానికి నేను మొదటి వానిగా ఉండాలని ఆలోచన ఉండదు. నేను క్రైస్తవ విశ్వాస జీవితంలో, క్రీస్తు భక్తి జీవితంలో నేను మొదటి వానిగా ఉండాలి అనేది ఆలోచన ఉండదు. ఎక్కడ ఉంటుంది? బహుమానం దగ్గరే ఉంటుంది. కానీ భక్తి దగ్గరికి వచ్చేసరికి అందరూ వచ్చారు, నేను వస్తున్నాను, అందరూ విన్నారు, నేను విన్నాను, అందరూ ఏదో చేస్తున్నారు, నేను కూడా ఏదో చేయాలి కదండి. కానీ పౌలు ఏమన్నాడు తెలుసా? నువ్వు బహుమానం పొందినట్లుగా గురి యొద్దకు పరిగెత్తాలి. హల్లెలూయా. బహుమానం పొందినట్లు గురి యొద్దకు పరిగెత్తాలి. నువ్వు పరిగెత్తేటువంటి అందుకు అపోస్తలుడైన పౌలు కొరింథీ ఆ తిమోతికి రాస్తూ చక్కటి మాట చెప్తాడు. చక్కని మాట అంటాడు అక్కడ. తీతు ఆ తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం అంటాడు, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు మడ కడముట్టించుదని విశ్వాసమును కాపాడుకుంటుని. ఎలాగట? మంచి పోరాటం పోరాడేటట, విశ్వాసాన్ని కాపాడుకున్నాడట, తన పరుగును కడముట్టించాడట. ఈ స్టోరీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఒక చిన్న స్టోరీ చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక చిన్న స్టోరీ, ఎప్పుడో చిన్నప్పుడు విన్నట్టు గుర్తు. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉందట. ఆమె బాగా పరుగెత్తగలదట, బాగా పరుగెత్తగలదట, లేడీలంటి స్పీడ్గా పరిగెత్తగలదట. అయితే ఆవిడికి ఒక గర్వం ఉంది, ఏంటంటే నా వలె ఇంకెవ్వరు పరుగెత్తలేరు అని.
ఆమె యవన కాలంలోకి వచ్చిన తర్వాత వివాహం చేసుకోవాలని ఆశపడితే ఆవిడ ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేసిందట. ఏమనంటే, ఎవరైనా సరే నాతో పోటీ పడి పరుగు పందెములో నన్ను ఓడిస్తే నేను వాడిని పెళ్లి చేసుకుంటాను. నన్ను ఓడించడం నేను పెళ్లి చేసుకోలేను కదా, నేను పెళ్లి చేసుకునేవాడు, నేను వివాహం చేసుకునేవాడు నాకంటే గొప్పవాడై ఉండాలి. నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నన్ను గెలుపొందాలి, నన్ను జయం నన్ను జయం పొందాలి, లేకపోతే నన్ను ఓడించాలి, నన్ను ఓడించాలని చెప్పి ఆమె ఒక స్వయంవరం పెట్టిందట. అయితే ఒకవేళ ఒకవేళ ఎవడైనా ఓడించకపోతే తన ఆస్తి అంతా నాకు రాసేవారని చెప్పిందట. మరి అంతే కదా, మరి ఇచ్చినప్పుడు తీసుకునేది కూడా ఉంటుంది కదా. ఎవరు కూడా ముందర రావట్లేదట. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తర్వాత విషయం, ఆవిడకున్న ఆస్తి ఉంటే తర్వాత విషయం, ఉన్నది పోకుండా కాపాడుకుందాం, ఉన్నది పోకుండా ఉంటే చాలు అనుకుని ఎవరికి వాళ్ళే అమ్మాయిని వివాహం చేసుకోవాలని ఆశపడిన వాళ్ళు కూడా వెనకంజ వేసి అలా నిలబడిపోయారట. ఎవరో ఒక బక్కోడు వచ్చాడట. అమ్మాయి నేను పరిగెడతానన్నాడట. నువ్వేంటి నేనేంటి, నువ్వు పరిగెట్టడం నీకు అనవసరం, నేను పరిగెడతాను. కండిషన్ తెలుసు కదా, ఏంటి కండిషను? నువ్వు గెలుపొందితే నేను వివాహం చేసుకుంటాను, ఒకవేళ నీవు ఓడిపోతే నీ ఆస్తి అంతా నాకు ఇచ్చేసేయాలి. వీడు ఓకే, మరి వీడికి ఉందో లేదో నాకు తెలుసు, ఆ స్టోరీ అక్కడి వరకే చెప్పాడు. సరే అన్నాడట. ఇద్దరు బరిలో దిగారు, ఇద్దరు సరిగ్గా ట్రాక్ వేసుకున్నారు, ట్రాక్లో పరిగెడుతున్నారు. వీడు కొద్ది కష్టపడి మొత్తం మీద అమ్మాయి కంటే రెండు అడుగులు ముందరకెళ్ళాడట. స్టార్టింగ్లోనే వెళ్ళి అమ్మాయి తనను దాటుతుంది అనిపించుకునేసరికి జోబులో తీసి ఇంత బంగారు పూట కింద వేసాడట. ఈ అమ్మాయి వెంటనే ఈ బక్కుడు వీడు గెలవడం ఎంత అని టక్కనాగి ఆ బంగారు ఉంగరాన్ని తీసుకుని జోబులో వేసుకుని మరలా పరిగెత్తబోతుంది. ఈ లోపు వీడు చాలా దూరం పరిగెత్తే దొరికింది వస్తుందని చాలా దూరం పరిగెట్టేసరికి మళ్ళీ వెనక సూత్రాడు వీడు వచ్చేస్తుందేమో అని. వెనక చూశారు కాబట్టి దగ్గరకు వచ్చేస్తాడు, అమ్మాయి దగ్గరకు వచ్చేస్తాడు. మళ్ళీ ఇంకో ఒకటి తీసి మళ్ళీ వేసాడంట. ఏ బక్కోడు అనుకుని మరలా వంగుని మరలా ఇది తీసుకుని జోబులు వేసుకుని మరలా స్టార్ట్ చేసేటికి చాలా దూరం వెళ్ళిపోయాడట. ఇంకొంచెం దూరం అయితే వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి పరుగెత్తుకుని పరుగెత్తుకుని వస్తుందట. ఇక వీడు చూసి చివరిగా మరలా ఇంకోసారి ఇంకోసారి వేసాడు. ఈసారి వీడు తీసుకుని లోపు వీడు వెళ్ళి దేవునికి స్తోత్రం గమ్యాన్ని చేరిపోయాడట. జాగ్రత్తగా వినండి ఈ స్టోరీ. ఒకవేళ జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ నా చిన్నప్పుడు ఎప్పుడో విన్నాను, దేవుడు ఇప్పుడు గుర్తు చేశాడు. ఈ స్టోరీ జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఇందులో మాత్రం ఒక పాఠం ఉంది. ఏంటో తెలుసా? విశ్వాస జీవితపు పరుగులో నువ్వు పరుగెడతా ఉన్నప్పుడు సాతానుడు చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆటంకాలు నిన్ను కల్పించి నీ పరుగును ముందరకు వెళ్లకుండా నీ కాళ్లకు బంధాలు వేస్తూ ఉంటాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అందరికంటే ముందుండాలని ప్రయత్నం చేస్తూ ఉంటావు, కానీ పక్కన ఉన్నవాడు ఎవడంటది, నువ్వు బలి చేసేతన ప్రార్థన ఆడది చేయదు. ఇంకా అందరికంటే ముందు ప్రార్థన రావాలని ఆశపడుతుంటది, అందరికంటే ముందుగానే బయలుదేరుతుంది. కానీ అందరికంటే వెనకాల వచ్చి ఒక ఆవిడ ఉంటుంది కదా, ఆవిడంటది, ఏమమ్మో ముందు వెళ్ళిపోతున్నావా అంతే. ఇంకా రేపు నుంచి ఈవిడికంటే లాస్ట్ వస్తుంది ఈవిడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కదండి, నీ విశ్వాస జీవితాన్ని, నీ విశ్వాస పరుగులో నిన్ను పరిగెత్తకుండా చేయడానికి, నీవు పరి బహుమానం పొందకుండా చేయడానికి సాతాను అనేక ప్రయత్నాలు చేయొచ్చు. పరిచర్యలో నిన్ను పరిచర్య చేయకుండా ఆపు చేయడానికి, సువార్త చేయకుండా ఆపు చేయడానికి, దేవుని పని చేయకుండా ఆపు చేయడానికి, దేవుని కొరకు ప్రయాస పడకుండా నిన్ను ఆపు చేయడానికి, విశ్వాస వీరుడిగా పేరు తెచ్చుకోకుండా నిన్ను ఆపు చేయడానికి సాతాను ఎన్నో ప్రయత్నాలు చేయొచ్చు. కానీ పౌలు ఏమన్నాడు తెలుసా? గురి యొద్దకు చూస్తూ పరిగెత్తు. దేవునికి స్తోత్రం. అపోస్తలుడు హెబ్రీ రాసిన పత్రిక అంటాడు కదా, గురు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ మీ ముందు ఉంచబడిన పరుగు పందెములు ఓపికతో పరుగెత్తుదాము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మన చూపు ఎక్కడ ఉండాలండి? చెప్పట్లేదు. మన చూపు యేసు వారి మీదే, గురి మీద పెట్టాలా, యేసు వారి మీద మన ఆలోచన పెట్టాలా. ఇక కింద ఏం పడతా ఉందో, కింద ఏం చూస్తున్నామో, లోకం ఏమైపోతుందో నీకు అనవసరం అవన్నీ. హల్లెలూయా, హల్లెలూయా. సమ్వేర్ ఎప్పుడు నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సందర్భంలో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్దామని అనుకున్నాను. టక టక సైకిల్ తీశాను. ఎక్కడో బైబిల్ కాలేజ్ దగ్గర గుర్తులేదు నాకు. పోలీస్ స్టేషన్కి వెళ్దామని సైకిల్ తీశాను. సైకిల్ తీసి పరుగెత్తుకుని పరుగు పరుగు తొక్కుతున్నాడు. తొక్కుతూ ఉంటుంటే రోడ్డు పక్కన ఒకడు ఉన్నాడు. ఎలా పోలీస్ స్టేషన్ సెలవు, ఎలా సెలవు ఎవడుంటాడు అన్నాడు వీడు. ఆడి మాట నా గురించి కూడా చెప్పలేదు. ఆడు మెయిన్ పర్పస్ అదే ఉండొచ్చు, కానీ వాడు ఆ మాట అనగానే చక్కనేసాను సైకిల్ బ్రేక్ బ్రేక్ అయ్యి కానీ వెనక చక్రం వచ్చి ముందర నిలబడింది. మళ్ళీ వెనక తొక్కుంటూ వచ్చేసాను. దేవునికి స్తోత్రం. పిచ్చి ఆలోచన. ఆడ మాట వెనక్కి వచ్చేసింది కదా. ఇంటికాడ ఉన్నవాడు ఎవడో అన్నాడు నాతో, పిచ్చి ఎద పట్టుకున్నావు, పోలీస్ స్టేషన్ సెలవు ఉంటుంది ఏంట్రా? పోలీస్ స్టేషన్ ఏమైనా సెలవు ఉంటుందా? ఏ రోజైనా ఎంతటి పబ్లిక్ హాలిడే అయినా సరే పోలీస్ స్టేషన్లో ఎవరో ఒకరు ఉంటారు. దేవునికి స్తోత్రం. నిజంగా వాళ్ళకి నేను మనం నమస్కరించాలి, కానీ వాళ్ళు చాలా చక్కటి పని చేస్తూ ఉంటారు, మనం రక్షించడానికి, మనం కాపాడడానికి కదండి.
చూసారా, చిన్న మాట నన్ను ఏం చేసింది, అది వెనక్కి తిప్పేసింది. పోనప్పుడు తిప్పేసి తిప్పేసింది, దానివల్ల నష్టం లేదు లాభం లేదు అనుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఆ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, నీవు దేవుణ్ణి పని చేసేటప్పుడు ఎవడు ఏం మాట్లాడుతున్నాడో జాగ్రత్త. ఆ మాట నిన్ను వెనక్కి లాగుతుందేమో, ఆ పని నిన్ను వెనక్కి లాగుతుందేమో, ఆ ఉద్దేశం నిన్ను వెనక్కి లాగుతుందేమో, నువ్వు గురి యొద్దకు పరిగెత్తకుండా నిన్ను ఆపివేస్తుందేమో. పౌలు అంటున్నాడు, గురి యొద్దకు చూస్తూ పరిగెత్తండి. హల్లెలూయా. ఎలా పరిగెత్తాలి? బహుమానము పొందినట్లుగా పరిగెత్తాలి. హల్లెలూయా. ఈరోజు దేవుని సంఘముగా ఉన్నటువంటి ప్రియమైన సంఘమా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను విశ్వాసములో ఎవడైతే ఆపుతున్నాడో నాకు తెలియదు, ఏది నిన్ను ఆటంకపరుస్తుందో నాకు తెలియదు, ఏ విషయం నిన్ను ఆటంకపరుస్తుందో నాకు తెలియదు. ప్రతి ఆటంకాన్ని వెనకకు గెంటి విశ్వాసంతో ముందు కొనసాగి బహుమానము పొందినట్లు గురి యొద్దకు మనం చేరుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పనులు ఏదైనా సరే బహుమానం పొందినట్లుగానే చేద్దాం, ఏదో అశ్రద్ధగా చేయొద్దు. బైబిల్లో మాట ఉంటుంది కదా, యెహోవా పనిని అశ్రద్ధగా చేయవాడు. ఆమేన్, హల్లెలూయా. మనం బహుమానం పొందినట్లుగా పనిచేద్దాం. అదే అంటున్నాడు ఫిలిప్పీలకి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘంలో రాస్తూ అంటున్నాడు, మనం ఉన్నతమైన బహుమానం పొందినట్లుగా పరుగెత్తుదాం. హల్లెలూయా. ఇక నాలుగవ విషయం, నాలుగవ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, అసలు ఎన్ని చేయడానికి man should have a power. మనిషికి ఒక శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? The power for the man's life. నాలుగవ అధ్యాయము పదమూడు వచనం, నన్ను బలపరచు అని అంది నేను సమస్తమును. ఆమేన్, హల్లెలూయా. ఎలాగట శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు దేవుని పని చేయడానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? జనరేటర్ కానీ వేయలేంటి మీకు చెప్పరా? దేవుని పని చేయడానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. హల్లెలూయా. నీ వ్యవసాయం చేసుకోవడానికి నీకు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వద్దా. నీ వ్యవసాయ వ్యాపారం చేసుకోవడానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. నువ్వు బలహీనుడు అయి ఉండొచ్చు, కానీ నిన్ను బలపరిచేవాడు నీకంటే శక్తిమంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకుముందు వాట్సాప్లో ఒక ఫోటో తిరుగుతూ ఉండేది. ఆ ఫోటో అంటే ఈ వాక్యం రాసి దాని కింద చిన్న యానిమేటెడ్ ఫోటో వేశారు. ఏంటంటే ఒక పెద్ద దొంగని చిన్న సీమ ఇలా లేపి పట్టుకుంటూ ఉంటుంది. పెద్ద దొంగని నిజంగా సీమంత మొయ్యగలదా అంటే మొయ్యలేదు. మనం కూడా మన ఎదుటున్న పనులను మనం చేయలేం, మన ఎదుటున్న పరిచర్య మనం చేయలేం, మన ఎదుటున్న భారాన్ని మనం మొయ్యలేం, మన ఎదుటున్న వ్యాపారం మనం చేయలేం, నీ దగ్గర ఉన్న సమస్త కార్యాలు నువ్వు చేయలేవు. కానీ we are the powerless, కానీ our God is powerful. నీవు శక్తిహీనుడివే కానీ మనం నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు శక్తిహీనుడివే, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయుటకు ఆయనకు అసాధ్యమైనది ఏదియో. అందుకనే ఇరవై గ్రంథాలు అంటాడు కదా, నేను సర్వ శరీరులకు దేవుడు ఉన్నాను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎర్ర సముద్రం రెండు పాయలు చేసినాడు, బండ నుంచి నీళ్ళు తెచ్చినాడు, ఆకాశంలో మన్నాన్ని ఇచ్చినాడు, సముద్రం నుంచి పూరలను ఇచ్చినాడు, స యొక్క అగ్ని వేడిమును చల్లార్చిన వాడు, ఆ యొక్క సింహముల యొక్క నోళ్లను మూయించిన వాడు, చనిపోయినటువంటి లాజరును తిరిగి లేపగలిగినటువంటి వాడు, ఒంటరిగా ఇద్దరు విడిచిపెట్టి వచ్చిన అబ్రహాము అన్నింటిలోనూ ఆశీర్వదించిన వాడు. ఇంకెంతకన్నా శక్తి ఏం కావాలండి? నిన్ను అంతకంటే గొప్పవాడినిగా చేయుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు నువ్వు దేవుని పని చేయాలని, దేవుని కొరకు తాపత్రయపడాలని, దేవుని సన్నిధిలో ఉండాలని, నీవు దేవుని యొక్క కొరకు ప్రయాసపడాలని ఆశపడితే, నువ్వు దేవుని కొరకు ప్రయాసపడాలని, దేవుని కొరకు ఖర్చు పెట్టాలని నీవు వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయాన్ని ఆశీర్వదించేవాడు ఆయనే. హల్లెలూయా. అసలు దేవుని పని చేయాలని వ్యాపారం చేయగలిగితే, నువ్వు దేవునికి ఇవ్వడానికి నువ్వు ఇష్టపడి వ్యాపారాన్ని మొదలు పెడితే ఆ వ్యాపారాన్ని బలపరితంగా మార్చేవాడు ఆయనే. దావీదు దేవుని మందిరాన్ని కట్టడానికి ఎంత బంగారం పట్టుకొచ్చాడండి? అసలు ఇది మర్చిపోకూడదు సుమా. ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల కేజీల బంగారం, ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల కేజీల బంగారం. ఆ బంగారాన్ని పట్టుకొచ్చి ఏమంటున్నాడు తెలుసా? ప్రభు నేను కష్టపడి సంపాదించానని అన్నాడా? ఏమంటున్నాడు? దేవా నీవు నాకు ఇచ్చిన దాంట్లో కొంత నీకు ఇస్తున్నాను. హల్లెలూయా. ఆ కొంత ఇవ్వాలని దేవుడు ఆశపడ్డాడు కాబట్టి ఆ కొంత ఇవ్వడానికి కొండంత ఇచ్చాడు దావీదుకి దేవుడు. హల్లెలూయా. నా కొంతని దేవుడికి ఇవ్వాలనుకుంటే నీవు కొంత దేవుడి దగ్గర తేవాలంటే నీకు దగ్గర కొండంత ఉండాలి కాబట్టి ఆ కొండంత ఇవ్వటకు ఆయన సమర్థుడైన దేవుడు. హల్లెలూయా. ఈ కొంత కూడా దేవునికి ఇవ్వడానికి ఇష్టపడవు కాబట్టి కొండంత కూడా ఇంత కూడా మనం పొందుకోలేకపోతున్నాం. హల్లెలూయా. అందుకని అంటున్నాడు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సంగమా మీరు ఏ పని చేసినా మిమ్మల్ని బలపరిచి దేవుని మీద ఆనుకుని పని చేయండి, దేవుడు మీ కార్యములన్నిటినీ సఫలపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాలుగు విషయాలు జీవితంలో మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మన జీవితపు ఉద్దేశము క్రీస్తు కొరకు బ్రతకడం. మన జీవితంలో విధానం, మన జీవన విధానము క్రీస్తును పోలి నడవడం. మూడవది, జీవితానికి బహుమానం ఏంటంటే క్రీస్తులో దాగి ఉన్నది. ఇక నాలుగవది, ఇదన్నీ చేయడానికి మన జీవితంలో శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని నుంచి వస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు విషయాలు మనం గుర్తుపెట్టుకుని విశ్వాస జీవితంలో కొనసాగుదాం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు నాకు తెలియదు, ఎలాంటి కష్టకాలంలో ఉన్నావు నాకు తెలియదు, ఎలాంటి బలహీనతలో ఉన్నావు నాకు తెలియదు, ఎలాంటి శ్రమలో ఉన్నావు నాకు తెలియదు, నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావు నాకు తెలియదు, ఏ వ్యవసాయం చేస్తున్నావు నాకు తెలియదు, ఏ జీవనోపాధి చేస్తున్నావు నాకు తెలియదు. Whatever you do, నువ్వేం చేసినా వాటన్నిటిలో నీకు బలమునిచ్చేవాడు సర్వోన్నతుడైన దేవుడు. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో నీకు విజయమునిచ్చేవాడు సర్వశక్తుడైన దేవుడు. ఈరోజు అలాంటి సర్వశక్తుడైన దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ఆయనని గురుగా చేసుకుని బ్రతుకుతున్నావా? ఆయనని మాదిరిగా చేసుకుని బ్రతుకుతున్నావా? బహుమానం పొందినట్లుగా ప్రయాణం చేస్తున్నావా? ఆయన యొక్క శక్తి నువ్వు పొందుకుంటున్నావా? ఈరోజు మన జీవితాన్ని పరిశీలన చేద్దాం. తలలో వంచండి, చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడును కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా, ఇగో నీ వాక్యంలో కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం. నాయన, ఇగో తండ్రి, క్రీస్తునే జీవితపు ఉద్దేశంగా మేము చేసుకుని బ్రతకాలని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అవునాయన, మేము బ్రతికిన నీకోసమే, చనిపోయిన నీకోసమే. అయా క్రీస్తుని మాదిరిగా చేసుకున్నటువంటి జీవితం మాకు దయచేయండి. క్రీస్తు వల్లే బ్రతకడానికి సహాయం చేయండి. బహుమానం పొందినట్లుగా ప్రయాసపడటకు సహాయం చేయండి. అయా ఇగో తండ్రి, సమస్తమును చేయుటకు శక్తినిచ్చే దేవా నీవున్నావన్న ధైర్యముతో మేము కార్యాన్ని తలపెట్టుటకు సహాయం చేయండి. మీరే మహిమ పొందమని వినిన వాక్యం మా హృదయాలు నాటింపచేయండి. ఎంతమంది అయితే వాక్యాన్ని వారందరి హృదయాల్లో వాక్యము ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించున్నాం మా ప్రభు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.